పర్లేదు రండి.
సివిలియన్స్ తీసుకొచ్చారా?
ఈ కంచరపాలెం పిఎస్ లిమిట్స్లో అక్కడ లోకల్ యూత్, మా ఇన్స్పెక్టర్ గారు, మా క్రైమ్ స్టాఫ్, మా ఎస్ఐలు వీళ్ళంతా కలిసి పనిచేసి అంతకుముందే అక్కడ ఎక్స్ కన్విక్ట్స్ అయినటువంటి ఒక ముగ్గురిని ఈ ముద్దాల కింద అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఫస్ట్ ఏడేమో కొయ్య మనోజ్ కుమారు, గిరిజాల సతీష్ కుమారు, కిలాడి సింహాద్రి. ఈ రిసీవర్ కూడాను ఈ కొయ్య మనోజ్ కుమార్ వాళ్ళ మదరే జయలక్ష్మి. ఈవిడ కూడాను ఈ రెండు గాజులు దొంగతనం చేస్తే అది తన దగ్గర పెట్టుకుందన్నమాట ఆవిడ. వీళ్ళు ఎక్స్ కన్విక్ట్స్, వీళ్ళు జువెనైల్స్ ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళు కంచరపాలెం లిమిట్స్లో దొంగతనాలు చేయడము, ఈ తాగుడికి, ఉమనైజింగ్కి, తర్వాత గ్యాంబ్లింగ్కి వీటికి అలవాటు పడి వీరు అఫెన్స్లు చేస్తూ ఈ అఫెన్స్ కూడా చేయడం జరిగింది. చేస్తూ ఉంటే మన వాళ్ళు ఈ ప్లాన్ ప్రకారము ఆ లోకల్ యూత్ తోటి కాంటాక్ట్స్ పెట్టుకుని మా క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు వాళ్ళ సహాయ సహకారాలతోటి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగిందన్నమాట. వీళ్ళ దగ్గర నుంచి
రాజు రాజు.
1,60,000 క్యాష్, తర్వాత 2 గోల్డ్ బ్యాంగిల్స్ రికవర్ చేయడం జరిగింది.